Hi hello, this is Sita Srikar from Guntur. ఏమిటండి అందరూ పండగ పనులు స్టార్ట్ చేసేసారా? నేనైతే చేస్తున్నానండి, స్టార్ట్ చేసేసాను ఆల్రెడీ. ఎన్ని ఉన్నా సరే ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. పండగేమో కానీ మన ఆడవాళ్ళకి ఇంకా పని ఎక్కువ అవుతుంది. రోజు మనం చేసుకునే పనులు కాక ఇవి ఎక్స్ట్రా పనులు అన్నమాట, పండగ పనులు. ఏ షెల్ఫ్ తీసినా సరే అదిగో చూసారా ఎన్ని గిఫ్ట్లు ఉన్నాయో మా ఇంట్లో అయితే. వీటన్నిటికీ కలిపి ఒక షెల్ఫ్ విడిగా పెట్టాల్సి వస్తుంది గిఫ్ట్లకి. ఇత్తడి పళ్ళెము, ఇత్తడి చెంబు, అవి కవర్లో పెట్టకుండా పెట్టాను, కొంచెం నల్లగా అయిపోయినాయి అనమాట. అందుకని వాటిని తోమి పెడుతున్నాను. ఇది మా కాళ్ళు కడిగినందుకు ఇస్తారు కదా ఆడపడుచుకి, అట్లా వచ్చినాయి అనమాట పళ్ళెము, చెంబు. స్టీల్ వాటర్ బాటిల్స్, గిఫ్ట్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయండి బాబు బాగా. ఇవన్నిటిని ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు. వీటి వీటిని సర్దటం ఎక్కువైపోయింది అసలు. కొత్తగా కట్టిన ఇళ్లల్లో ఏమవుతుందండి అంటేనండి, ఈ షెల్ఫుల్లో మట్టి పూర్తిగా రావట్లేదు అసలు. గాజు సామాను, ఈ గాజు సామాను ఉన్న కాడి నుంచి వాటిని ఎంతో జాగ్రత్తగా నీట్గా చేయాల్సి వస్తుందన్నమాట. ఎంత దుమ్ము తీసినా సరే చూసారా గిఫ్ట్లు ఎన్ని ఉన్నాయో. వీటికి ఒక షెల్ఫ్ ప్రత్యేకంగా ఈ గిఫ్ట్లు పెట్టడానికే పెద్ద షెల్ఫ్ కావాలి. అవి ఉపయోగపడతాయా ఉపయోగపడవా, ఎవరికన్నా ఇచ్చినా కూడా ఉపయోగపడవు. మా పెళ్ళిళ్ళకి వచ్చినాయి, మేము ఎక్కడికన్నా వెళ్ళి చూసారా ఆ షెల్ఫ్లు ఖాళీ చేస్తే ఎంత వచ్చింది దుమ్ము అందులోంచి. పేపర్స్ అన్నీ తీసి మళ్ళీ కొత్తవి మార్చి వేస్తాం కదా. కొన్ని ఏమో కడగటాలు, ఎండలో పెట్టటాలు, ఇవన్నిటిని కడిగి శుభ్రంగా ఎండలో పెట్టి మళ్ళీ తడదేమి లేకుండా తుడిచి. ఈ గాజు సామానం వాడుకోవాలంటే ఇంట్లో చిన్నపిల్లలు మాత్రం ఉండకూడదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాటిని మెయింటైన్ చేయలేము. ఇలాగ తుడుచుకుని షెల్ఫ్లో పెట్టుకుని పెట్టుకోవడమే. పండక్కి పండక్కి తీసి కడుక్కోవడం, తుడుచుకోవడం, లోపల పెట్టుకోవడం. ఇంకా నయం ఇత్తడి సామాను ఇవన్నీ కూడా నేను అన్నీ తీసేసానండి. ఇవి కూడా మ్యాక్సిమం పని తగ్గించుకోవాలంటే ఇగోండి గిఫ్ట్లు, ఈ వీటిని ఏం చేసుకోవాలో తెలీదు. వీటిని వాటర్లో పెడితే ఇవి కలర్ షైన్ అయిపోతాయి. అందుకని నీట్గా క్లీన్ చేసి వరలక్ష్మి వ్రతం అప్పుడు అప్పుడు తీసి పెట్టుకుంటానన్నమాట. వీటిని నీట్గా తీసి వాడుకుని మళ్ళీ లోపల పెట్టేయడమే. షెల్ఫ్లకు కూడా ఏదో రోజు మనం తుడిచినా సరే క్లీనింగ్గా ఉండకుండా దుమ్ము పట్టేసినట్టు కొంచెం తడి క్లాత్తో స్పాంజ్ పెట్టి అలా తుడిచాను అనమాట. అది తీస్తే మొత్తం వేస్టేజ్ ఎంత వచ్చిందనమాట. అది అవన్నీ ఊడ్చి మళ్ళీ తడిగుడ్డలు పెట్టి, అసలు ఈ పండగలు మన ఆడవాళ్ళ కోసమే వచ్చినట్టు ఉన్నాయండి. ఈ వెనకాల కూడా దివాన్ కాడికి దుమ్ము పట్టేసింది. అందుకని మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా అది అయిపోయిన తర్వాత ఇంకా మనకు తెలిసిందే ఉంది, ఇల్లంతా దులుపుళ్ళు, కడుగుళ్ళు. దు కడుగుళ్ళు ఈ రోజుల్లో కొంచెం లేవులేండి, టైల్స్ వచ్చేసిన కాడి నుంచి తుడుచుకోవటమే కదా, దులపటం మాత్రం ఉంటుంది కదా. ఏసీ దగ్గర ఎంత వచ్చిందో. నెక్స్ట్ అసలైన ఘట్టం అనమాట, వంటగదిలో స్టవ్ని శుభ్రం చేయడం. అది విమ్ లిక్విడ్ వేసి శుభ్రం చేసేసాను అనమాట. వెనకాల నేను అట్లాగా మరకలు అవి పడకుండా స్టిక్కర్ అంటించేసుకున్నాను అనమాట. ఆ స్టిక్కర్ అంటించుకుంటే మనకి క్లీన్గా ఉంటుంది. ఇవన్నీ స్టీల్ సామానం మొత్తం తోమి ఎండలో పెట్టి మళ్ళీ షెల్ఫ్ల్లోకి ఎక్కించి సరుకులన్నీ పోసుకుని ఇవన్నిటినీ సర్దేవాటికి తల ప్రాణం తోకకొచ్చేసిందండి బాబు. అన్నీ కడుక్కోవటాలు, తుడుచుకోవటాలు, పండగేమో కానీ ఈ పనులన్నీ చేసేపాటికి అసలైన పండగ మొత్తం కనపడింది. పోనీ పండక్కి ఏమన్నా సుఖపడతామా అంటే పండగ రోజు అన్నీ వండుకోవాలి, తినాలి. అది అయిపోతే మా అబ్బాయి బుక్స్ అనమాట. బుక్స్ దగ్గరికి వస్తే ఏవి తీసేయాలో ఏవి తీయకూడదో కూడా తెలియదు పిల్లలయ్యి. ఇది ఇంపార్టెంట్ అయ్యి మా అబ్బాయి బ్యాగులు, వాటిని మళ్ళీ ఇంటికి పంపించారు సంక్రాంతి సెలవులు ఇస్తున్నామని. వాటిని మళ్ళీ ఉతికి వాటిని శుభ్రం చేసి మళ్ళీ పంపించాలి. ఎంత చేసినా తరగదండి మన ఆడవాళ్ళకి పండగ పనులు. Thank you. Subscribe my channel.